హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Anu little Son. ఈరోజు వీడియో ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, అంటే సండే ఇలాంటప్పుడు ఏమేం పనులు చేసుకుంటే మనకు వారం అంతా చాలా ఈజీగా ఉంటుందో చూసేద్దాము. ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ చేసుకున్నామంటే మనకి చాలా ఉపయోగపడుతుంది కదా, కర్రీస్ అన్నిటికీ కావాలి. అందుకని అల్లం ముక్కలు తీసుకుని బాగా కడిగి ఎండలో పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. పసుపు కూడా వేసుకుంటే స్టోర్ చేసుకున్నప్పుడు బాగుంటుంది. మనం ఈ వారం మొత్తంలో డ్రెస్ కొత్త డ్రెస్సెస్ ఇవి బయటికి వెళ్ళినప్పుడు అట్లా వాడుకుంటూ ఉంటాం కదా, గుడిలకి అట్లా. అవన్నీ కొన్ని మీ సారీ వాషింగ్ మిషన్లో అయితే వేయలేము కదా, అలాంటి వాటిని మనం ఇలా ఖాళీగా ఉన్నప్పుడే కొంచెం సర్ఫ్ అయితే వేసేసుకొని మనం ఏమేం బట్టలు అయితే ఉతకాలో అవన్నీ అయితే నానబెట్టేసుకుందాము. నానబెట్టేసి ఈ లోపల మనం వేరే పనులు చూసుకునేసరికి అవైతే నానతాయి కదా. మళ్ళీ అన్నీ కలిపి ఒకేసారి కూడా పెట్టకూడదు, ఎందుకంటే ఏమైనా కలరు ఉండే ఉన్నట్టయితే వాటి కలర్ వచ్చేసి వేరే వాటికి అంటుకుంటుంది. జాగ్రత్త చూసుకొని కలర్ ఉండేటివి అయితే సపరేట్గా పక్కన నానబెట్టండి. తర్వాత ఇంకా ఆ రోజు సండే సండే నేను ఈ వీడియో అయితే తీసింది. ఇంకా ఆ రోజు మార్నింగ్ చికెన్తో పాటు కొ కొత్తిమీర పుదీనా కూడా తీసుకొచ్చారు మా వారు. అవైతే ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఏం లేదండి, ఇలా బాక్సెస్ ఉంటాయి కదా, మనం బయట స్వీట్ షాప్స్లో కానీ అలా తెచ్చుకుంటూ ఉంటాము. దీనికంటూ ప్రత్యేకంగా బాక్స్లు ఏం పెట్టనవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా టిష్యూ తీసుకొని ఒక టిష్యూ అడుగునైతే పెట్టేసుకొని మనం కొత్తిమీరని నీట్గా కడిగి ఆరబెట్టేసుకోవాలి. తెగానే కడిగి ఆరబెట్టేసుకున్నాం అనుకో, వెంటనే ఈ పని అయితే చేసేసుకోవచ్చు. ఇలా సన్నగా, మరీ సన్నగా ఏం కట్ చేయబడలేదు, కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి అందులో కానీ అంతా పెట్టేసుకున్నాం పెట్టేసుకోవాలి. నీట్గా ఈవెన్గా పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మూత పడకుండా ఇబ్బంది పడుతుంది. ఈవెన్గా పెడితే బాగుంటుంది కదా. పైన కింద ఎలా అయితే టిష్యూ వేసామో సేమ్ పైన కూడా అలాగే టిష్యూ కానీ వేసేసి మూత పెట్టేసామంటే ఎట్లేదన్నా ఫిఫ్టీన్ సిక్స్ ఫిఫ్టీన్ డేస్ అబోనే చాలా ఫ్రెష్గా ఉంటుంది కొత్తిమీర. ఎందుకంటే ఏదన్నా వాటర్ అలాగ వచ్చినా ఆ టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. సేమ్ పుదీనా కూడా అలాగే కింద ఒక టిష్యూ వేసుకొని పైన ఒక టిష్యూ రెండిట్లతో అలాగే చేస్ అలాగే చేసేలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ అబోనే ఉంటాయి కొత్తిమీర పుదీనా. సేమ్ ప్రాసెస్లో కరివేపాకు కూడా చేసుకోవచ్చు. కాకపోతే కరివేపాకు మొన్న ఈ మధ్య తెచ్చుకున్నాను, అందుకని ఇదైతే చూపించలేదు, అది చేసి పెట్టేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు అలా తొడియాలు కానీ వలిసి పెట్టుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. తొడియాలు కానీ వలవకపోతే అంత ఫ్రెష్గా ఉండవు, పాడైపోతాయి త్వరగా. ఆ తొడాలు అనేవి వాడిపోతాయి. అందుకని అక్కడ వాడడం స్టార్ట్ అయ్యి లాస్ట్కి కూడా అలాగే వాడిపోతూ ఉంటాయి. మనం తొడాలు కానీ తీసి పెట్టేసుకున్నామంటే పచ్చిమిరపకాయలు కూడా చాలా రోజులు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టమోటాలు కూడా మనం పైన గ్రీన్గా ఉంటుంది కదా, అక్కడైతే టేప్ వేసి పెట్టామంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇదేంటంటే రసం పొడి. మధ్యలో వంట చేసుకుంటూ ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఎండబెట్టుకునే ఏమైనా ఉన్నా పైన ఎండబెట్టేసుకోవడం. మరి మా మావయ్య మిరపకాయలు అయితే తీసుకొచ్చారు. మా సుహాస్ చూసారా, నాకు హెల్ప్ చేస్తాడంట, అందుకే పైకి వచ్చాడు మిద్దె పైకి. ఇంకా అవన్నీ ఎండలో పోసేసాము. ఎందుకు ఇవన్నీ వాడుకోవడానికి అయితే ఏం కాదులేండి, కారం పొడి ఆడించుకోవడానికి. బయట కొనుక్కునే కారం అంతా హెల్త్కి మంచిది కాదు కదా, అందుకనేసి పల్లెల్లో మిరపకాయలు పండుతాయి కదా, వాళ్ళ దగ్గర అయితే మిరపకాయలు తెచ్చుకున్నాము. తర్వాత నేను చేసే పని వచ్చేసి దువ్వెనలన్నీ నీట్గా క్లీన్ చేసుకోవడం. మనం ఈ దువ్వెనల్ని నీట్గా ఒక బ్రష్ తీసుకొని సోప్ కొంచెం రాసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మన తలలో ఎటువంటి డాండ్రఫ్ అలాంటివి ఉన్నా, ఇప్పుడు వేరే వాళ్ళకు ఉన్నిందనుకోండి మన ఇంట్లో, అది కూడా మనకు వచ్చేస్తుంది. అందుకని నీట్గా ఎప్పటికప్పుడు వాష్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కొంతసేపు అయితే ఎక్కువసేపు పెట్టకండి, మళ్ళీ ఎండలో పా పొళ్ళు పాడైపోతాయి. మనం ఇంట్లో ఇలా చెక్క వస్తువులు వాడుకుంటూ ఉంటాం కదా, అవి కొన్ని రోజులకి డ్రై అయిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఎప్పుడు చూసినా బాగా నీట్గా కనిపించాలి అంటే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్ని తీసుకొని ఇలా నీట్గా కానీ రుద్దుకున్నామంటే అన్నిటికీ అవన్నీ త్వరగా పాడవకుండా ఉంటాయి, చూడ్డానికి కూడా బాగుంటాయి. నేనైతే ఇలాగే చేస్తాను చెక్క వస్తువులన్నిటికీ. ఇదైతే మనం కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, అది దానిపైన దానికి మా పుయ్యబడలేదు, అది ఐరనే కదా, ఓన్లీ చెక్క ఉండే వారికి మాత్రమే, వుడ్ వరకు. ఇది కొబ్బరి తురుము, కొబ్బరి తురుముకునేది. దాని ఇంకొకటి కూడా ఉంది, కాకపోతే దీంతో ఈజీగా చేత్తో ఇలా ఇలా తిప్పేసుకోవచ్చు. ఇదైతే మజ్జిగ చిలికేది.
వీటన్నిటికీ ఆయిల్ అయితే పూసామంటే కొత్తవిలాగా కొత్తవిలాగా లేకపోయినా మరీ ఎండిపోయినట్టు అలా లేకుండా కొంచెం బాగా ఫ్రెష్గా కనిపిస్తాయి. అందుకోసం అని చెప్పి ఆయిల్ అయితే రాసి పెట్టేశాను. ఇలాగా వీటికే కాదండి, మన ఇంట్లో తలుపులకి కానీ డైనింగ్ టేబుల్ డైనింగ్ టేబుల్ మనము వంట చేసేటప్పుడు వంట అదే భోజనం చేసేటప్పుడు అన్నీ పెడుతూ ఉంటాం కదా, అన్నీ పడి ఎన్నో మరకలు పడుతూ ఉంటాయి. అలా కాకుండా బాగా మెరుస్తూ కనిపించాలంటే ఇలా అప్పుడప్పుడు కొంచెం కొబ్బరి నూనె అయితే టిష్యూ పైన వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే బాగుంటుంది, మెరుస్తూ ఉంటుంది డైనింగ్ టేబుల్ అయితే. అసలు ఎంత దుమ్ము ఉందో మనకు అసలు చూస్తుంటే నీట్గా ఉంది చూడండి, తుడిసిన తర్వాత ఎంత దుమ్ము కనిపిస్తుందో. ఒక డైనింగ్ టేబులే కాదండి, మన మెయిన్ డోర్ ఉంటుంది కదా, మా డోర్కి కూడా చాలా దుమ్ము ఉంది. అంటే లిఫ్ట్ పక్కనే ఉంటుంది మా డోరు, అందుకని దుమ్మంతా మా డోర్కే పడుతుంది. అలా ఒకసారి డోర్ను కూడా క్లీన్ చేసేసుకున్నామంటే నీట్గా టిష్యూ పైన కొబ్బరి నూనె అయితే రాసేసుకొని డోర్ అంతా పూసేసామంటే నీట్గా వచ్చేస్తుంది, మెరుస్తుంది. చూడండి షాడో కూడా కనిపిస్తుంది డోర్లో, అంత మెరిసింది మా డోర్ అయితే. తర్వాత టీపాయ్కి, టీపాయ్ గ్లాస్కి ఏం అవసరం లేదు, కింద వుడ్ ఉంటుంది కదా టీపాయ్కి కూడా, అక్కడ మాత్రం దానికి కూడా కొబ్బరి నూనె రాయండి. ఏం లేదు, ఇలా ఇలా రాసాము అంటే డ్రై అయిపోయినట్లు లేకుండా చూడ్డానికి బాగుంటుంది అంతే. చూస్తున్నారు కదా, అంత నీట్గా కొబ్బరి నూనె అయితే రాసేసాను. పైన కూడా కొంచెం రాసినట్టున్నాను. మామూలుగా అయితే ఏం అవసరం లేదు, గ్లాస్ వస్తువే కదా, ప్రతిరోజు ఎలాగో కోలిని వేసి క్లీన్ చేస్తాం కదా. నేనైతే వీటిలన్నిటికీ కొబ్బరి నూనె అయితే రాస్తాను. డోర్స్కి, టీపాయ్కి, మనం వంటింట్లో వాడే వుడ్ అదే చెక్క వస్తువులు, మనం పప్పు గుత్తి, మజ్జిగ చిలికేది, చపాతీ చేసుకునే కర్ర, చపాతీ పీట ఇవన్నీ. తర్వాత మనం వంటింట్లో యూస్ చేసే క్లాత్లు కానీ, బైక్ అవి తుడుస్తూ ఉంటాం కదా, అవన్నీ కొంచెం డస్ట్ పట్టినట్టు నల్లగా అయిపోతాయి. వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవడం ఎలా చూసేద్దాము మరి. ఏం లేదండి, కొంచెం స్టవ్ పైన హాట్ వాటర్ అయితే పెట్టుకొని అందులో ఒక స్పూన్ సర్ఫ్ అయితే వేసి కొంచెం మరిగిన తర్వాత మన క్లాత్స్ ఉన్నాయి కదా, అవైతే తీసుకొని ఒక్కొక్కటిగా వేసామంటే చాలా చాలా ఎంత మురికున్నా సరే చాలా త్వరగా వదిలిపోతుంది. ఇదైతే మొన్న మా మామయ్య కాఫీ కల్పిస్తుంటే కింద పడిపోయింది, వీడియోలో చూసే ఉంటారు అనుకుంటా. ఆ క్లాత్ అయితే మరీ ఎట్లా అయిపోయిందంటే నల్లగా అయిపోయింది. దానికోసమే ప్రత్యేకంగా ఈరోజు ఇలా చేస్తున్నాను. ఇంకా అలా వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే బాయిల్ అవ్వనివ్వాలి. ఎందుకంటే ఆ వాటర్ అంతా ఈ క్లాత్స్ ఉండే మురికిని అంతా అబ్జర్వ్ చేసుకొని వదిలేస్తుంది. మామూలుగా వంట దగ్గర వాడుకునే క్లాత్కి జిడ్డు కూడా పడుతుంది కదా, జిడ్డు కూడా పట్టకు జిడ్డును కూడా వదిలేస్తుంది ఇది. తర్వాత చూ చూసారా అసలు ఎంత నల్లగా కనిపిస్తున్నాయో, తర్వాత చూపిస్తాను ఆరపెట్టేసిన తర్వాత ఎంత బాగున్నాయో. ఇంకా అందుకోసమని ఈ వీడియో లేట్ అయింది, ఆ క్లాత్స్ ఆరబెట్టేసి చూపిద్దామని చెప్పి షార్ట్ వీడియోలో మొన్నే పెట్టాను కదా, రేపు పెడతాను అని కుదరలేదండి. వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే మెసేజ్ చేయండి. ఏదో అలా నీట్గా మనం క్లీన్ చేసేసుకున్నాం అంటే అసలు మామూలుగా రావట్లేదు అసలు దాంట్లోంచి మురికైతే. అవి కాఫీ మరకలా అయింది అర్థం కాలేదు, నిజంగా మురికి పట్టిందో తెలియట్లే, అసలు మా చాలా ఎక్కువ వస్తుంది. అలా అన్నీ అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్లీన్ చేసేసాను. మా సుహాంత్ అయితే వచ్చి నా పైన కూర్చోన్నాడు, వస్తున్నాడు, నా వెనకాల కూర్చోన్నాడు. ఇదో చూసారా ఆరిపోయిన తర్వాత ఎంత బాగుందో.